హాయ్ అందరికీ. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి సూర్యుడు అట్లా ఇంట్లో పడుతూ మాకు ఇట్లా హాల్లోకి డోర్ తీయగానే ఇట్లా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. మాకు డైరెక్ట్గా దేవుడి మందిరంలోకి అయితే పడిద్ది. చాలా బాగా అనిపిస్తుంది అట్లా దేవుడి ఫోటోల మీద పడినా కూడా. ఇది చూసారా, వర్షాలు అయితే పడినాయి కదా. అసలు ఈ సమ్మర్లో వర్షాలు పడితే ఒక రకంగా చాలా హ్యాపీగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి భలే విసుగనిపించింది. రోజు ఇట్లా వర్షాలు పడుతుంటే బయటికి రావటానికి లేక. వర్షం పడినా నెక్స్ట్ డే చూడండి అసలు గార్డెన్ అంతా ఎంత బాగుందో. చూసారు కదా, తులసమ్మ చెట్లు అట్లా గులాబీ పువ్వు చూస్తుంటే కూడా భలే అనిపించింది. అంత తులసి చెట్లో ఒక గులాబీ పువ్వు ఎంత అందంగా అనిపించిందో. ఒకసారి గార్డెన్ కూడా మీకు చూపిద్దాము అని అనిపించింది. ఇవి చూసారా, గులాబీలు ఇప్పుడే మళ్ళీ మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూసారా బంతి చెట్లు ఎన్ని చెట్లు అయితే పీకేసామో, ఆల్మోస్ట్ ఒక 50 అయితే నేను మొత్తం పీకేసేసాను ఇట్లా వర్షాలు పడకముందు. ఇక్కడ చూసారా మళ్ళీ అన్ని చెట్లు అయితే ఉన్నాయి, వాటిని అలాగే ఉంచేద్దామని అనుకున్నాను. చూడండి కొంచెం వర్షం పడేటప్పటికి భూమి అంతా అట్లా తడిచి చెట్లు కూడా ఎంత ఫ్రెష్గా అనిపించినాయో. రోజు ఎంత వాటర్ పోసినా కూడా చెట్లు అస్సలు లైఫ్ అనేదే ఉండేది కాదు. నేను రోజుకి 2 టైమ్స్ అయితే అట్లా పోస్తాను, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి అట్లా చెట్లన్నిటికీ నీళ్లు పోస్తాను. ఎన్ని నీళ్లు పోసినా అలా లేదు. ఇప్పుడు వర్షం పడిన తర్వాత మాత్రం చెట్లన్నీ కూడా పచ్చ పచ్చగా ఎంత అందంగా అనిపించినాయో. ఈ గులాబీలు కూడా మళ్ళీ పూయడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఒకసారి అయితే ఈ గులాబీ చెట్టుకైతే ఒక 40 30 అట్లా అయితే ఒక్కసారే పూసినాయి పువ్వులు. ఇది చూసారా, గార్డెన్ నుంచి నేను కొన్ని ప్లాంట్స్ తీసుకొచ్చాను, ఇండోర్ ప్లాంట్స్. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉన్నాయి. మేము ఇంటికి తీసుకొచ్చి పెట్టిన తర్వాత అసలు గులాబీలు 2 చనిపోయాయి. అలాగే ఒక ఇండోర్ ప్లాంట్ తీసుకొచ్చాను, 100 పెట్టి 2 ప్లాంట్స్ తీసుకొచ్చాను. అవి రెండు కూడా ఇంకా ఎండిపోతుంటే అట్లా భూమిలో పెడితే ఇప్పుడే కొంచెం అట్లా చిగురు వచ్చినాయి. ఇవి చూసారా, నేను కివి తిని ఇట్లా వేస్తే విత్తనాలు వస్తాయి, మొక్కలు వస్తాయి, బాగుంటుంది పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను ఇట్లా కుండీలో వేస్తే మనకి గవ్వ పురుగులు ఉంటాయి కదా, అవి చెట్లన్నీ తినేసాయి. ఎందుకు రోజు చెట్లు తగ్గిపోతున్నాయి అనుకున్నాను. ఒక 30 వరకు వచ్చాయి చెట్లు. సరే పెరుగుతీలే అని అనుకునేటప్పటికి రోజు తగ్గిపోతున్నాయి. ఎందుకు తగ్గుతున్నాయో నాకు అర్థం కాలేదు. చెట్లన్నీ కూడా చూసారు కదా, ఇట్లా గవ్వలు అన్నీ తినేసేస్తున్నాయి. అసలు వర్షం పడిన తర్వాత అయితే ఎంత బాగుందో, చెట్లన్నీ కూడా చూస్తుంటే పచ్చ పచ్చగా భలే అనిపిస్తుంది. ఇది చూసారా, ఇక్కడ నుంచి మాకు చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. ఆ తక్కువ ప్లేస్లోనే ఎన్ని మొక్కలు పెట్టగలిగితే అన్ని అయితే పెడుతున్నాము. ఎందుకంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం. అది కూడా వెరైటీ వెరైటీ మొక్కలు అన్నీ తీసుకొచ్చి పెట్టాలని అనిపిస్తుంది. కాకపోతే తక్కువ ప్లేస్ అయిపోయేటప్పటికి పెట్టడం అయితే కుదరటం లేదు. ఇంకా తేవాలని అయితే నేనైతే ట్రై చేస్తున్నాను.
వర్షం పడేటప్పటికి చూసారు కదా, ఈ కరివేపాకు చెట్టు కూడా కొత్తగా మనకి లేతగా కనిపించేవన్నీ కూడా కొత్తగా వచ్చినాయి ఆకులన్నీ కూడా కరివేపాకు. ఇవైతే నేను నర్సరీ నుంచి తీసుకొచ్చేసాను. ఈ కరివేపాకు చెట్టు ఒకటిను, పక్కన ఉన్న డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. డ్రాగన్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. మాకు ఇక్కడ పెరుగుతుందో లేదో అని అనుకున్నాము, కాకపోతే పాట్లో పెట్టినా కూడా చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతుంది. ఈ క్రోటన్ చెట్టు చూసారా, ఇది ఎంత ఇష్టమో. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. ఈ చెట్టు ఎలా అయినా మా ఇంట్లో కూడా ఉండాలి అని చెప్పేసి మా చెల్లెలు ఇట్లా నర్సరీకి వెళ్ళినప్పుడు ఆ చెట్టు తీసుకొచ్చి ఇంక ఇట్లా పెట్టింది. చాలా బాగుంటుంది. చూసారా ఎంత మంచిగా వచ్చేసిందో. ఇవన్నీ కూడా నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన ప్లాంట్స్, ఇందాక చెప్పాను కదా ఆ ప్లాంట్స్ గురించి. మీరు ఒకవేళ చూడకపోతే ఆ వ్లాగ్ కూడా చూడండి, నర్సరీ వ్లాగు. ఇవి చూసారా, ఇవి గడ్డి పూలు కూడా మంచిగా చిగుర్లు అయితే వచ్చేసాయి. మళ్ళీ పూలు పూయటం అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి శంకు పువ్వు చెట్టు, ఇది కూడా చాలా బాగా పాకుతుంది. ఒక 5-6 అయితే రోజు పూస్తున్నాయి పువ్వులు వచ్చేసి, చాలా బాగుంటాయి. వాటిలో నేను వైట్ కూడా ఒకటి పెట్టాను. ఇప్పుడే చిన్నగా అయితే మొక్కలు వచ్చినాయి. అవే నేను మీకు ఇందాక చూపించింది పాట్స్లో ఉన్న మొక్కలన్నీ కూడా. గులాబీలు, పాలకూర, అలాగే చుక్కకూర, ఇవన్నీ కూడా ఇప్పుడే పెరగడం అయితే స్టార్ట్ అయినాయి. ఇవి చూడండి ఎల్లో కలర్ పూలు కూడా ఎన్ని పూస్తాయో. నేను ఒకసారి మా గార్డెన్లో ఒకసారి 500 పూలు పైనే పూసినాయి. నేను ఆ వీడియో ఒకటి షేర్ చేశాను, ఎంత బాగుంటుందో ఈ చెట్టు అంతా పూలు పూస్తే ఆ చెట్టు కూడా. ఇది చూసారా, ఇది వచ్చేసేటప్పటికి ఒక ఆయుర్వేదం చెట్టు ఇది. దీని పేరు వచ్చేసి రణపాల. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే నాకు దేటి యూజెస్ అనేది అంత క్లియర్గా తెలియదు, కానీ మంచిది. కాకపోతే మా నాయనమ్మ తీసుకొచ్చి పెట్టింది. వీటి వల్ల యూజెస్ ఏంటి అంటే నాకు తెలిసిన వరకు మనకి గాయాలైతే వాటికి రాస్తే తగ్గిపోవటం కానీ, పుండ్లు పడితే, కిడ్నీలో స్టోన్స్ ఉంటే కూడా ఇది వాడితే చాలా మంచిదని చెప్పి నాకు తెలుసు. అందుకని చెప్పి ఒక చెట్టు అయితే తీసుకొచ్చి అట్లా పెట్టాము. ఇవి చూసారా, నేను మా గార్డెన్లో పెట్టిన బొప్పాయి చెట్లని ఒకసారి వీడియో కూడా షేర్ చేశాను. అప్పటికి ఇప్పటికి అసలు ఎంత పెరిగిపోయినాయో 3 బొప్పాయి చెట్లు కూడా. కాయలు అయితే చాలా బాగా వచ్చేసినాయి. చూసారు కదా, అసలు చెట్టు నిండా కాయలే ఉన్నాయి. అసలు ఈ చెట్టు అయితే కూడా చాలా చిన్నగా ఉంది, చెట్టు మొత్తం కాయలు ఉన్నాయి. 3 చెట్లకి ఫుల్ కాయలు వచ్చేసినాయి. ఎప్పుడు రెడీ అవుతాయా కాయలని అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ గార్డెన్లో అలోవెరా చెట్టు కూడా ఒకటైతే పెట్టాము. నేను పాట్లో పెట్టలేదు, కింద భూమిలోనే పెట్టేశాను. బాగా పెరిగిన తర్వాత తీసి నేను పాట్లో పెడదామనేసి. మనకి అలోవెరా కూడా చిన్న చిన్న మొక్కలైతే వస్తాయి. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్ వ్యూనో, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5 అట్లా అవుతుంది. చూడండి చందమామ అట్లా కనిపిస్తూ, ఆ పింక్ మందార, అసలు పింక్ మందార కూడా చాలా బాగా పూస్తాయి మాకు ఈ చెట్టు. కాకపోతే ఈ మధ్య తెల్ల పురుగు అది ఒకటి పట్టేసి చెట్టు అంతా కొంచెం గ్రోత్ తగ్గిపోయింది. అవన్నీ కట్ చేసేసాము.
చూడండి ఎంత బాగుందో ఆకాశం, అసలు బ్లూ కలర్లో మేఘాలు. అట్లా రోజు మేమైతే 4:30 5 అవ్వగానే ఇంకా గార్డెన్లోకి వచ్చేసి అక్కడ చైర్స్ వేసుకుని కూర్చుంటాము. ఇంక ఇట్లా ఆకాశం చూస్తూ, మాకు ఇక్కడ విలేజ్ కదా, మొత్తం పక్షులు, ఇహ సీతా రామచిలుకలు అయితే ఎప్పుడూ అరుస్తూనే ఉంటాయి. అదొక మ్యూజిక్ లాగా అనిపిస్తుంది. ఇక అవి వింటూ ఎగిరే పక్షుల్ని చూస్తూ కొంతసేపు అట్లా ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చుంటాము. సాయంత్రం పూట కొంచెం సేపు అట్లా గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోసుకుంటూ. ఈ చెట్టు ఉంది చూసారా, మా ఇంటికి ఎదురుగా ఉంటుంది. ఇది ఒక ఏమని చెప్పాలో కూడా నాకైతే తెలీదు. ఆ చెట్టుని చూస్తూ కూర్చున్నా కూడా మా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ కూర్చుంటాను నేను. అక్కడ కూడా చాలా టైం అయితే స్పెండ్ చేస్తాను. ఎక్కువ నేను మొక్కలతోనే టైం స్పెండ్ చేస్తాను, ఎందుకంటే నాకు అక్కడ చాలా ప్రశాంతత దొరుకుతుంది. నా మైండ్ కూడా కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. అట్లా కూర్చుని ఆ సన్సెట్ కరెక్ట్గా చెట్టు దగ్గరే అవుతుంది, చాలా బాగుంటుంది అసలు ఆ చెట్టు, ఆ ప్లేస్. కానీ అసలు మా ఊరు అంతట్లో మా రోడ్డే చాలా బాగుంటుంది. ఇలా చెప్తున్నానని కాదు కానీ, ఎందుకంటే మా రోడ్డు మొత్తం చెట్లే ఉంటాయి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. చూసారా చంద్రుడు ఎంత బాగుందంటే, మనకి పౌర్ణమి కూడా దగ్గరికి వస్తుంది కదా, ఆ చంద్రుడు అసలు చాలా బాగా అనిపించింది నాకు. ఆ స్టార్స్ అవన్నీ చూస్తూ ఉన్నా కూడా మళ్ళీ ఒక 7:30 8 అవగానే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాక్ చేస్తాము. అప్పుడు మళ్ళీ చందమామను చూస్తూ అలా చూస్తూ టైం అయితే అయిపోతుంది. చూసారు కదా నైట్ కూడా అయిపోయింది. ఇప్పుడు కూడా పక్షులు అట్లా ఎగురుతూ సౌండ్ చేస్తూనే ఉంటాయి ఎప్పుడు కూడా. మాకు ఒక రకంగా టైంపాస్ అంటే ఈ పక్షులు కూడా, ఎందుకంటే ఎప్పుడు తిరుగుతూనే సౌండ్ చేస్తూ ఉంటాయి. చూసారు కదా, నాకు ఎంతో ఇష్టమైన మా గార్డెన్ని చూపించాలి, మీకు కూడా చూస్తారు అని చెప్పేసి నేను షేర్ చేద్దాం అనుకున్నాను. మీరు కూడా నా వీడియో చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎంతో బ్యూటిఫుల్ వ్యూ మీకు చూపించాను అనుకుంటున్నాను. నేచర్ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు కనుక నచ్చితే నాకు కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వటం అయితే మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.